అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ఆత్మవిశ్వాసం, అహంకారం గురించి మాట్లాడదాం. ఏ మనిషి అయినా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలని అంటే ఖచ్చితంగా తనకి ఆత్మవిశ్వాసం అనేది ఉండాలి. తన మీద తనకి నమ్మకం, ఏదైనా చేయగలను అనేటువంటి ఆ సానుకూలమైనటువంటి దృక్పథం, ఇది మనిషికి ఖచ్చితంగా అవసరం. కానీ ఈ ఆత్మవిశ్వాసం ఎప్పుడైతే అహంకారంగా మారిందో ఆ మనిషి పతనం అయిపోవడం అనేది ఖాయం. అందుకని ఈ ఆత్మవిశ్వాసం ఈ అహంకారానికి ఉన్నటువంటి ఆ చిన్న లైన్ని కనుక మనం గుర్తించగలిగినప్పుడు మాత్రమే మనిషి ఉన్నతంగా ఎదగలుగుతాడు. లేకపోతే తన జీవితాన్ని చేజేతులారా తనే నాశనం చేసుకునేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అయితే ఆత్మవిశ్వాసం ఎలా వస్తుంది? తన గురించి తాను పూర్తి అవగాహన కల్పించుకున్నప్పుడు ఖచ్చితంగా తనకి ఆత్మవిశ్వాసం అనేది వస్తుంది. అంటే అవగాహన కల్పించుకోవడం అని అంటే తనలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలేంటి, తనకున్నటువంటి నైపుణ్యాలేంటి, పరిస్థితులకి అనుగుణంగా తను ఏ రకంగా మారగలుగుతాడు, అంటే ఎదుటి వ్యక్తి నుంచి ఏదైనా నేర్చుకోవాల్సినటువంటి అంశం ఉంటే దాన్ని నేర్చుకునేడానికి సంసిద్ధంగా ఉండగలగటం, ఇది చాలా కీలకమైనటువంటి అంశం. అంటే ఆత్మవిశ్వాసం అహంకారంగా ఎప్పుడు మారుతుందని అంటే ఎదుటి వ్యక్తిని గౌరవించటం మనిషి ఎప్పుడైతే మానేస్తాడో, అంటే వినయం అనేది ఎప్పుడైతే మనిషి కోల్పోతాడో అప్పుడు ఈ ఆత్మవిశ్వాసం అహంకారంగా మారేటువంటి పరిస్థితి ఉంటుంది. నాకు ఈ విషయం తెలుసు, ఈ పని నాకు తెలుసు, నేను చేయగలను అనేది మనిషికి ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం. కానీ ఈ పనిని నేను తప్పించి మరి ఎవరూ చేయలేరు అని గనక తను అనుకున్నాడు అని అంటే అది అహంకారపూరితంగా తయారైందని అర్థం. అంటే ఆత్మవిశ్వాసం కలిగినటువంటి వ్యక్తి తన దగ్గర ఉన్నటువంటి విషయాల్ని చక్కగా అవగాహన కల్పించుకుని దాన్ని ఉపయోగించుకోవడంతో పాటుగా తను ఇంకా నేర్చుకోవాల్సినటువంటి విషయాలు ఏమన్నా ఉంటే ఎదుటి వ్యక్తి దగ్గర నుంచి అవి నేర్చుకోవడానికి సంసిద్ధంగా ఉండగలగటం, తను తన జీవితానికి విలువించుకోవడంతో పాటు ఎదుటి వాళ్ళకి కూడా విలువ ఉంటుంది అని గ్రహించేటటువంటి వ్యక్తి. సో అందుకని మనిషి ఉన్నతంగా ఎదగాలి అని అంటే ఆత్మవిశ్వాసంతోనే ఉండాలి తప్పించి ఆ ఆత్మవిశ్వాసం పరిధి దాటిపోయి అహంకారంగా మారిపోతే ఎదుటి వ్యక్తిని తను గౌరవించడం రాదు, ఎదుటి వ్యక్తి నుంచి తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఏమైనా ఉంటే దాన్ని గ్రహించడు కూడా. కారణం ఏంటంటే నాకు అన్నీ తెలుసు అనేటువంటి భావంతో ఆ వ్యక్తి ఉంటాడు. ఏదైనా పని చేయాలని అంటే ఎదుటి వ్యక్తి సహాయ సహకారాలను కూడా తీసుకోవడానికి ఇష్టపడ్డావు. అంటే నేను వాళ్ళ మీద ఆధారపడడం ఏంటి, నాకు వచ్చు, నాకు తెలుసు. మరి ఇటువంటి అహంకారపూరితమైనటువంటి ఆలోచన ధోరణి కనుక మనిషికి ఉన్నట్టయితే మరి గ్రూప్గా పనిచేసేటప్పుడు మరి అది సత్ఫలితాలు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఆ గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళకి తను సరైనటువంటి గౌరవం ఇవ్వనప్పుడు, వాళ్ళ దగ్గర వినయంగా లేనప్పుడు, లేదా వాళ్ళ దగ్గర నుంచి తెలియని విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయనప్పుడు మరి ఆ గ్రూప్ ఏ రకంగా ముందుకెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది? చాలా కష్టసాధ్యం. అందుకని ఆత్మవిశ్వాసం అనేది గెలవడానికి చాలా ఉపయోగకరం. ఆ ఆత్మవిశ్వాసం పరిధి దాటిపోకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఆ వ్యక్తి మీద ఉంది. ఎలా తెలుస్తుంది అని అంటే, తన మీద తాను పూర్తి అవగాహన కలిగి ఉండి తన బలాలు, తన బలహీనతలు, తనకున్నటువంటి తెలివితేటల విషయం మీద పూర్తిగా తనకు అవగాహన కలిగి ఉండటం, తనకున్నటువంటి నైపుణ్యాల గురించి కూడా తను పూర్తిగా అవగాహన కలిగి ఉండటం, తను ఏ రకంగా అయితే గౌరవాన్ని కోరుకుంటున్నాడో ఎదుటి వ్యక్తి కూడా గౌరవాన్ని కోరుకుంటాడు అనేటువంటి వాస్తవాన్ని తను తెలుసుకోగలగటం, తన జీవితం తనకి ఎంత విలువైందో ఎదుటి వ్యక్తికి కూడా ఆ జీవితం అంతే విలువైంది అనేటువంటి వాస్తవాన్ని గ్రహించగలగటం, మనిషి అనేటువంటి వ్యక్తి నిరంతరం నేర్చుకునేటువంటి ఒక విద్యార్థి తప్పించి అందరికీ అన్ని విషయాలు తెలియవు, నాకు కూడా ఇంకా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి, ఆ నేర్చుకోవడానికి నేను ఎప్పుడూ సంసిద్ధంగానే ఉన్నాను అనేటువంటి ఆలోచన ధోరణి కనుక మనిషి ఉన్నప్పుడు ఈ ఆత్మవిశ్వాసం అనేది అహంకారపూరితంగా మారడానికి ఏ విధమైనటువంటి అవకాశం లేదు. అందుకని ప్రతి మనిషి తను చేస్తున్నటువంటి పనులు కానీ, తను మాట్లాడుతున్నటువంటి మాటలు కానీ, ఎదుటి వ్యక్తికి తను ఇస్తున్నటువంటి విలువలు కానీ ఒకసారి చెక్ చేసుకోవాలి. నేను ఆత్మవిశ్వాసంతోనైనా ఉన్నానా లేదా అహంకారపూరితంగా నేను మారుతున్నానా అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోగలగాలి. ఎప్పుడైతే నీకు అహంకారం తలకెక్కేసిందో, నాకంటే గొప్పవాడు ఇంకెవడూ లేడు, ఈ పనిని నేను చేసినట్టుగా మరి ఎవడూ చేయడు, నేనే చేయగలను అనేటువంటి ఆలోచన ధోరణి వచ్చేస్తుంది. ఇది ఎక్కడైనా మనం పని చేసేటప్పుడు కూడా మనం చూస్తూ ఉంటాం, ఎదుటి ఆ వ్యక్తుల్ని బెదిరిస్తూ ఉంటాం, నేను లేకపోతే నీ జీవితం ఏంటో, నీ పరిస్థితి ఏంటో, నేను లేదా నేను ఈ ఆఫీస్లో లేకపోతే ఈ పనులు ఎలా చేసుకుంటావో, నా వల్లే ఇది నడుస్తుంది, నా వల్లే ఈ పని జరుగుతుంది, నేను కనుక లేకపోతే ఏది జరగదు అనేటువంటి ధోరణికి వచ్చేస్తాడు. ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. కుటుంబంలో కూడా నా మీద మీరు ఆధారపడ్డారు, నేను లేకపోతే మీ పరిస్థితి ఏంటి అనేటువంటి మాటలు వింటూ ఉంటాం. ఎక్కడైనా పనిచేసేటటువంటి వర్క్ ప్లేస్లో కూడా ఈ మాటలు వింటూ ఉంటాం. ఆ పనిచేసేటటువంటి ఆ ఉద్యోగస్తుడు విపరీతమైనటువంటి గర్వానికి పోయి, అహంకారానికి పోయి, ఈ ఆఫీసు నా వల్లే నడుస్తుంది, నేను వెళ్ళిపోతే ఇక్కడ ఏమీ జరగదు అనేటువంటి ఆలోచన ధోరణికి వచ్చేస్తారు. అంటే అది ఆత్మవిశ్వాసం. నిజంగా వాళ్ళు మంచి వాళ్ళే, తెలివైన వాళ్ళే, కానీ ఎప్పుడైతే ఆ పరిధి దాటేశారో వాళ్ళకి గర్వం తలకెక్కిపోద్ది, అహంకారపూరితంగా తయారవుతారు. చాలామంది నేను ఇక్కడ కాకపోతే ఎక్కడైనా బ్రతకగలను అనేటువంటి ఆలోచన ధోరణి ఉంటుంది. నాకున్న తెలివితేటలకు నన్ను ఎవడు కాదంటాడు, నాకున్నటువంటి స్కిల్స్కి ఎవడు కాదంటాడు అనేటువంటి ఆలోచన ధోరణి ఉంటుంది. లేదా నేను చాలా తెలివైనవాడిని కాబట్టి నేను ఏది చేసేసినా కరెక్ట్ అనేటువంటి ఆలోచన ధోరణితో జీవితాన్ని నాశనం చేసుకున్న వాళ్ళు కూడా ఉంటారు. అందుకని ఆత్మవిశ్వాసంతో ఉండండి తప్పించి ఆ ఆత్మవిశ్వాసాన్ని అహంకారంగా మారనివ్వకండి. మీరు ఎంత ఎదిగినా ఒదిగి ఉండేటటువంటి తత్వాన్ని నేర్చుకోండి. మనిషి అనేటువంటి వ్యక్తికి అన్నీ తెలియవు, తెలియనటువంటి విషయాన్ని ఎవరి నుంచి అయినా సరే తెలుసుకోగలను, తెలుసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను అనేటువంటి ఆలోచన ధోరణి, సానుకూలమైనటువంటి పాజిటివ్ థింకింగ్, ఇవన్నీ చాలా అవసరం. అనుకువగా ఉండటం, పెద్దల్ని గౌరవించటం, ఎవరైతే వయసు రీత్యా పెద్దవాళ్ళు ఉండి ఏదైనా మాట అంటే ఆ మాటని జాగ్రత్తగా వినడం, అది ఆచరిస్తావా ఆచరించవా అన్నది తర్వాత విషయం. ముందు చెప్పేటటువంటి విషయాన్ని ఓపికగా వినడం అనేది నేర్చుకో. ఎవరైనా మాట్లాడుతూ ఉంటే ఆ మాటల్ని జాగ్రత్తగా ఆలకించు, కాన్సన్ట్రేషన్గా ఉండు, వాళ్ళ మీద దృష్టి పెట్టు. ఏదో పరధ్యానంగా ఉండటం, లెక్కలేనట్టుగా ఉంటే అది నీ వ్యక్తిత్వం కూడా దిగజారిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఓపికగా వినడం, నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఏది మంచో విశ్లేషణ చేసుకుని ఆ మంచి వైపు చేయటం, ఇది మనం చేయాల్సినటువంటి విషయం. కాబట్టి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోండి, గెలుస్తారు. అహంకారాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దరిచేరనివ్వకండి. అన్నీ నాకు తెలుసు అనేటువంటి భావం కానీ, నేనే అనేటువంటి ఆ భావం కానీ మంచిది కాదు. ఎప్పుడూ మనం అనేటువంటి ఆలోచన ధోరణితో ఉండాలి. మనిషి సమాజంలో బ్రతుకుతూ ఉన్నప్పుడు అందరితోనూ కలిసిమెలిసి ఉండాల్సిందే. ఎదగాలి అని అంటే నువ్వు కష్టపడుతున్న దానికి ఇతరుల సహాయ సహకారాలు, తోడ్పాటు కూడా చాలా అవసరం. ఏ ఒక్క వ్యక్తి కూడా అద్భుతాలను సృష్టించలేడు. తన మంచి తెలివితేటలు ఉండి, తనకు మంచి సామర్థ్యాలు ఉండి, స్కిల్స్ ఉన్నా కూడా ఆ తెలివితేటలని, ఆ సామర్థ్యాలని, ఆ స్కిల్స్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా సమాజంలో కొంతమంది అవసరం అనేది చాలా అవసరం. దాన్ని మాత్రం వదులుకునేటువంటి ప్రయత్నం చేయకండి. నువ్వు అహంకారంగా ఉంటే మాత్రం ఎవ్వరూ నీ దగ్గరికి రారు, ఎవరు నీ దగ్గర నిలబడలేరు. అందుకని ఆత్మవిశ్వాసంతోనే ఉండండి తప్పించి అహంకారాన్ని దరిచేరనివ్వకండి. ఎదుటి వ్యక్తిని గౌరవించండి. నువ్వు ఎదుటి వ్యక్తి నుంచి ఏదైతే ఆశిస్తావో అదే ఆశ ఎదుటి వ్యక్తి కూడా నీ నుంచి ఆశిస్తాడు. ఏదైనా సరే ఇచ్చిపుచ్చుకోవడంలోనూ ఉంటుంది. నీ ప్రవర్తనను బట్టి ఎదుటి వ్యక్తి ప్రవర్తన, నీ మాటను బట్టి ఎదుటి వ్యక్తి మాట, నువ్వు ఎదుటి వ్యక్తిని ట్రీట్ చేస్తున్నటువంటి విధానాన్ని బట్టి అతను కూడా నిన్ను ట్రీట్ చేసేటటువంటి విధానాలు ఉంటాయి. ఇది మనం గుర్తుపెట్టుకొని చక్కగా ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళండి. మీరు ఏదనుకుంటే అది సాధించడానికి ఖచ్చితంగా అది వీలుంటుంది. అటువంటి ప్రయత్నమే చేయాలని చేస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.